ప్రజల సమస్యల గురించి చర్చించాల్సిన ghmc council సమావేశంలో కేవలం రాజకీయాల గురించి మాత్రమే చర్చించాల్సిన అవసరం ఈరోజు నెలకొల్చిందని చెప్పుకోవచ్చు. చాలామంది పార్టీ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు అందరూ కూడా గొడవకు దారితీయడం కూడా జరిగింది. గందరగోళ వాతావరణం కూడా మనకు ghmc council సమావేశంలో జరిగింది. అసలు ఈ గందరగోళకి కారణం ఏంటి? ప్రస్తుతం మన ముందు బీజేపీ కార్పొరేటర్ మల్కాజ్గిరి శ్రవణ్ గారు ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ఈ రోజు గందరగోళానికి రీజన్? ఆయా పార్టీ వాళ్ళు కూడా కార్పొరేటర్లు అందరూ బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం మూడు పార్టీలు కూడా ఒకటే అని చెప్పేసి ఇటు బీజేపీ వాళ్ళు అంటున్నారు. మరి దీనికి మీరేమంటారు?
ఇప్పుడు నిజమే అది. ఇప్పుడు 7 నెలల పాలనలో చెప్పుకోవడానికి ఏమీ చేయలేనటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ, ఇంకా ముఖ్యమంత్రి గారి అధీనంలో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖలు, వాటర్ బోర్డ్ చైర్మన్ గారు ఆయనే ఉన్నారు. ఇప్పటివరకు వాటర్ వర్క్స్లో పనులు జరుగుతలేదు. జిహెచ్ఎంసీ నుంచి ప్రతి నెల 8.33 కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి వాటర్ వర్క్స్లో కొత్త పైప్ లైన్లు శాంక్షన్ లేవు, ఎస్టీపీల పనులు జరుగుతలేవు, చెరువులన్నీ కూడా మురికి కూపాలుగా మారుతూ ఉన్నాయి. జిహెచ్ఎంసీ గేటు పక్కనే మీరు మురికి ప్రవాహాన్ని చూస్తూ ఉన్నారు. మరి అక్కడే గుర్రపు డెక్క పెరుగుతుంది, అక్కడే దోమలు వస్తున్నాయి, ప్రజలను డెంగ్యూ లాంటి రోగాల బారిన చేస్తున్నాయి. ఇంపార్టెంట్ సమస్యలు ఉంటే చర్చించడానికి చేతగానటువంటి కాంగ్రెస్ పార్టీ, మరోవైపు గత పాపాలు బయటపడతాయని చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మేయర్ రాజీనామా పేరుతో ఒక డ్రామా చేశారు. నేను అడుగుతున్నా, మరి మీ పార్టీలో బీజేపీ కార్పొరేటర్ని చేర్చుకున్నారు, వాళ్ళతో రాజీనామా చేయించారా? అంటే మీ పార్టీలోకి వస్తే గంగలో మునిగినట్టు, మీ టీఆర్ఎస్ మీ పార్టీ నుంచి వెళ్ళిపోతే డ్రైనేజ్ నుంచి లేచి వచ్చినట్టు అయిందా? మీరు నిరసన తెలుపుకోవాలంటే మేయర్ కార్యాలయం ముట్టడించండి, మేయర్ ఇంటిని ముట్టడించండి, కానీ ప్రజా సమస్యలు చర్చించాల్సినటువంటి వేదిక ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి కౌన్సిల్ని అడ్డుకోవడము కేవలము మీ దిగజారుతనానికి కావాలని ఎంఐ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసి మరి ఈ సభ జరగనీయకుండా ముందు అడ్డుపడ్డారు. దీనిలో తోడుగా ఇలా దోసు కాంగ్రెస్ పార్టీ ఉన్నాడు. మేమేదో ప్లకార్డులో 3 కార్టూన్లు వేసుకుంటే ఒక కార్టూన్లో మేము సరదాగా ఏంటంటే రాజా సింగ్ కా సాలేకా ఫోటో ఏమో, వీళ్ళేమో ఓవైసీ సాబ్ గారి ఫోటోని ఓవైసీ గారి ఫోటో చింపేసి మీదకి వచ్చి కొట్టింగో మా వాచులు చింపేసి మా వాచులు ఇరగొట్టేసి మా మీద పడేసి, ఇగో ఫోటోలు చూడండి, మా వాచ్ మొత్తం ఇరగొట్టేసిర్రు, ఇగో మా వాచులు ఇరగొట్టేసి చింపేసి మీద పడి దాడులు చేస్తున్నారు.
ఇప్పుడు ప్రజా సమస్యలు చాలానే ఉన్నాయి. ప్రస్తుతం మాన్సూన్ సీజన్, వర్షాకాల నేపథ్యంలో చాలా చోట్ల కూడా వర్షపు నీరు నిలిచిపోతూ ఉంటుంది. ఆయా సమస్యలపైన కూడా చర్చిద్దామని చెప్పేసి మేయర్ పలుమార్లు కూడా చర్చలో చెప్పింది. అయినా కూడా రాజకీయాల గురించి మాత్రమే చర్చించింది. దీని గురించి మీరేమంటారు?
నేను చెప్తున్నా కదండి, మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేయర్ని బలిపశు చేసిర్రు. 2 బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎంఐఎం ముగ్గురు కలిసి చేసినటువంటి డ్రామా క్లియర్గా వాళ్ళకి ప్రజా సమస్యలపైన చర్చించేటువంటి ఉద్దేశం లేదు. చర్చించాలంటే మేయర్ రాజీనామా ఒక అంశమా మీరు చెప్పండి? ఇప్పుడు మీ దగ్గర వచ్చిన వాళ్ళని మీరు రాజీనామా చేయించలేదు, మేయర్ని ఎట్లా రాజీనామా చేయమని అడుగుతారు? ఒకవేళ మేజర్ రాజీనామా చేయాలనుకున్నా, ఆమె చెప్పింది కూడా, నా కార్యాలయంకి వచ్చి ప్రొటెస్ట్ చేయమని అడిగింది, నా ఇంటికి వచ్చి ప్రొటెస్ట్ చేయమని అడిగింది, చేయండి. ప్రజా సమస్యలు చర్చించాల్సిన వేదికలను ఎందుకు స్తంభింపజేసారు అంటే ప్రజా సమస్యలు చర్చకు రావడం మీకు ఇష్టం లేదు, మీకు చేత కాదు కాబట్టి కావాలని మీరు మరి ఈ సమస్యలను క్రియేట్ చేసి ఈరోజు సభను పక్కదారి పట్టించి పూర్తిగా హాల్ చేసేటువంటి ప్రయత్నం చేశారు.
Thank you అండి. సో మొత్తం మీద అయితే ఈరోజు ghmc council సమావేశంలో అయితే రసబస అనేది కొనసాగింది. మరి అర్ధాంతరంగా ఈరోజు కౌన్సిల్ సమావేశం కూడా ముగిసిపోయింది అని చెప్పుకోవచ్చు.
చూసుకోవచ్చు, గత 8 కౌన్సిల్ సమావేశాల్లో కూడా ప్రతిసారి కూడా ప్రజల సమస్యలపై కాకుండా రాజకీయ సమస్యలపైనే మాట్లాడుతున్నారు. పార్టీల గురించి మాట్లాడుతున్నారు కానీ ప్రజా సమస్యల గురించి మాత్రం ఏమాత్రం పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా కొంతమంది పార్టీ కార్పొరేటర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారు. అలాగే వాటర్ బోర్డు ఎండీ కూడా ఎప్పుడు కూడా పలుమార్లు కౌన్సిల్ సమావేశం పెట్టినప్పుడు ప్రతిసారి కూడా రావడం లేదు. కింది స్థాయి అధికారులు మాత్రమే కౌన్సిల్ సమావేశానికి ఇక్కడికి అటెండ్ అవుతున్నారు కానీ వాళ్ళ అధికారులు మాత్రం ఎందుకు అటెండ్ అవ్వట్లేదని చెప్పేసి కూడా పలు కార్పొరేటర్లు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద అయితే ఈ రోజు జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో రసభసగా కొనసాగింది. గందరగోళ వాతావరణం కూడా చోటు చేసుకుంది.